రాహుల్ గాంధీ ప్రతిపక్ష నేతగా బీహార్లో ఓట్ల ప్రక్షాళన లేదా ఓట్ల చోరీ జరుగుతోంది ఓట్ల ప్రక్షాళన పేరుతో అని ఒక ఓట్ అధికార యాత్ర చేపట్టాడు కదా. మరి ఆ యాత్ర చేపట్టిన తర్వాత ఇప్పుడు ఈ రోజు వచ్చినటువంటి వార్త ఏంటంటే, బీహార్కి ఆగస్టు ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా మూడు లక్షల ఇరవై నాలుగు వేల విదేశీ ఓట్లు ఉన్నాయి. బంగ్లాదేశ్, మయన్మార్, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఈ ఐదు దేశాలకు చెందినటువంటి వారి ఓట్లు ఇప్పటి వరకు మూడు లక్షల ఇరవై వేల ఓట్లు దొరికాయి. దీని గురించి ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమంటాడు? ఈసీ అదే అంటుంది, ఏ ఆధారాలు లేకుండా మీరు అనవసరంగా ఆరోపణలు చేయకండి, తర్వాత చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు అంటూ ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఓట్లు ప్రక్షాళన పేరుతో ఏదో దొంగ ఓట్లు చేరుస్తున్నారు, అలాగే కొన్ని ఓట్లు తీసేస్తున్నారు అంటుంది కాంగ్రెస్ పార్టీ. దానికోసం ఇప్పుడు రాహుల్ నిర్వహిస్తున్నటువంటి ర్యాలీలోనే ఇప్పుడు ఆయనకి ఒక విధంగా షాకింగ్ ఏంటంటే, పశ్చిమ బెంగాల్లో కూడా ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రోహింగ్యా ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు ఉన్నాయని ఒక ఎంపీ, కాంగ్రెస్ మాజీ ఎంపీ అన్నాడు అక్కడ పశ్చిమ బెంగాల్లో. ఇప్పుడేమొచ్చేసి ఈసీ మూడు లక్షల ఇరవై వేల ఓట్లు ఇప్పుడు బీహార్లో కనుగొంది. ఇప్పుడు దీని గురించి రాహుల్ ఏమంటాడు? షాక్ అవ్వకపోతే ఏ విధంగా చూసినా బీజేపీకి రాహుల్ గాంధీ వల్ల ప్లస్సే. పైగా ఆయన సభలోనే మోదీ తల్లిని తిట్టడం, ఆయన ఖండించకపోవడం, అది ఎంతవరకు కరెక్ట్? ఖండించాలి కదా. ఏదైనా సరే రాజకీయాలు రాజకీయాలే. ఇప్పుడు ఇటువైపు ఓట్లు ఏమొచ్చేసి పశ్చిమ బెంగాల్ అనే కాదండి, మొత్తం జార్ఖండ్, బీహారు, ఉత్తరప్రదేశ్, ఇప్పుడేమొచ్చేసి తమిళనాడులో కూడా దాదాపు ఒక ఆరు లక్షల మందికి రోహింగ్యా ఓట్లు ఇవ్వడానికి బీఎంకే ప్లాన్ చేస్తుంది. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వీళ్ళకి ఒక పదిహేను వేల ఓట్లు కనుక ఇవ్వగలిగితే మెజారిటీ వచ్చేస్తుంది. ఆ విధంగానే పశ్చిమ బెంగాల్లో నలభై లక్షల ఓట్లు ఎలా ఇస్తుంది, అన్ని నియోజకవర్గాల్లో పంచుతూ ఉంటది అనమాట ఈ ఓట్లను. ఆ ఓట్లను అలాగ పంచే అక్కడ వాళ్ళకి ఓటు హక్కు ఇవ్వడం వల్ల అక్కడ మెజారిటీ వస్తుంది. గత పదిహేను సంవత్సరాలుగా చేస్తున్నది ఆవిడ అదే. ఇప్పుడు ఇదే విధంగా ఇప్పుడు బీహార్లో కూడా చేద్దాం అనుకున్నారు. ఇది ప్రక్షాళన జరుగుతోంది. ఇప్పుడు దీని గురించి మరి రాహుల్ రాహుల్ గాంధీ ఏమంటాడు?